ఆదాము హవ్వ ఏదెను తోటలో ఏ పండు తిన్నారో తెలుసా? పాతకాలం పెయింటింగ్లలో గమనిస్తే చాలా వాటిలో యాపిల్ తిన్నట్టు ఉంటుంది. ఎందుకంటే లాటిన్ భాషలో యాపిల్ని మాలూమ్ అని అంటారు. దానికి వేరే అర్థం చూస్తే ఈవిల్ అని కూడా వస్తుంది. అందుకే యాపిల్ను టెంప్టేషన్కి ఇంకా సిన్కి ఒక చిహ్నంగా వాడతారు. అందుకు అది యాపిల్ అని కొంతమంది అంటే, ఏన్షియంట్ గ్రీస్లో విజ్డమ్కి, డిజైర్కి దానిమ్మ పండు సూచనగా ఉండేది కనుక చాలామంది అది పొమగ్రానేట్ పండు అని అంటారు. ఇంకా యూదులు మాత్రం వారు అంజూరపాకులతో కచ్చడాలు చేసుకున్నారు కనుక అది అంజూరపు చెట్టు అని అంటున్నారు. కానీ అసలైన పండు ఏంటో బైబిల్లో రాయబడలేదు, ఎప్పటికీ ఎవరికీ తెలియదు. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే వారు ఏం తిన్నారని కాదు, దేవుని మాట వినకుండా ఎందుకు తిన్నారు అనేదే ప్రశ్న. ప్రతిరోజు బైబిల్ చదవండి, జ్ఞానం కలిగి ఉండండి.